Hi friends, welcome back to my channel. మనం ఎక్కువగా పెద్దవాటి గురించి వింటుంటాం, biggest animals, largest countries, tallest building. కానీ నేను ఈరోజు చెప్పబోయేది ప్రపంచంలోని అత్యంత చిన్నవి, mind blowing facts. రెడీనా? Let's start. Fact number 1. మొదటిది ప్రపంచంలోని చిన్న పక్షి. అది పేరు బీ hummingbird. ఇది కూబాలో కనిపిస్తుంది. లెంత్ 5 నుంచి 6 సెంటీమీటర్లు మాత్రమే. వెయిట్ జస్ట్ 2 గ్రామ్స్ అంతే. ఒక్క రూపాయి నాణం బరువు లాంటిది. ఇంకా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఇదే ఒక మినిట్లో 80 టైమ్స్ రెక్కలు కొడుతుంది. సూపర్ ఫాస్ట్ కదా. ఫ్యాక్ట్ నెంబర్ 2. ప్రపంచంలోని చిన్న మమల్. దాని పేరు బంబుల్ బీ బ్యాట్ లేదా కిటీస్ హోగ్ నోస్డ్ బ్యాట్ అంటారు. వెయిట్ జస్ట్ 2 గ్రామ్స్. ఇది thailand మరియు mynmar ఫారెస్ట్లలో ఉంటుంది. ఇమాజిన్ చేయండి, బ్యాట్ అని విన్నాక స్కేరీ అనిపిస్తుంది, కానీ ఇది ఒక హనీబీ సైజులో ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 3. ఇప్పుడు మనం చిన్న చేప గురించి మాట్లాడుకుందాం. దాని పేరు పిడోసిప్రిస్. లెంత్ 7.9 mm మాత్రమే. ఇది ఇండోనేషియాలోని స్వాంప్ వాటర్లో కనిపిస్తుంది. అద్భుతం ఏమిటంటే ఇది ట్రాన్స్పరెంట్, అంటే దీని బాడీ ఆల్మోస్ట్ గ్లాస్లా కనబడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 4. ప్లాంట్స్ కూడా చిన్నగా ఉంటాయి. వరల్డ్స్ స్మాలెస్ట్ ట్రీ, దీని పేరు డ్వార్ఫ్ విల్లో. హైట్ 5 సెంటీమీటర్స్ మాత్రమే, అంటే మీ పెన్ను కన్నా చిన్నగా ట్రీ ఉంటుంది. ఇది ఆర్కిటిక్ రీజియన్లో ఎక్స్ట్రీమ్ కోల్డ్ వెదర్లో పెరుగుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 5. దీని పేరు వోల్ఫియా. ఇది ఒక చిన్న ఫ్లవరు. దీనిని వాటర్ మిల్ అని కూడా అంటారు. సైజు 0.3 mm, అంటే ఒక ఉప్పు గింజ సైజులో ఫ్లవర్ ఉంటుంది. ఇది నీటిపై తేలుతూ ఉంటుంది. ఫన్ ఫ్యాక్ట్ ఏంటంటే ఒక Wolffia flower weight 1 grain of salt weight అనమాట. ఫ్యాక్ట్ నెంబర్ 6. ఇక smallest country Vatican City. Area 0.49 square kilometers మాత్రమే. పాపులేషన్ అరౌండ్ 800 పీపుల్ మాత్రమే. ఇది కూడా రోమ్లో ఉంది. ఇది క్యాథలిక్ చర్చ్ హెడ్ క్వార్టర్స్. అంటే మన కాలనీ సైజులోనే ఒక కంట్రీ ఉంది. ఊహించండి ఒకసారి. Fact number 7. Smallest continent Australia. Area 7.7 million square kilometers. ఇతర కాంటినెంట్స్తో కంపేర్ చేస్తే చిన్నదే, కానీ కల్చర్ మరియు బయోడైవర్సిటీ విషయంలో చాలా special. Quick bonus fact. Smallest insect firefly, size 0.2 mm. Smallest bird nest hummingbird nest, size lemon పండు కన్నా చిన్నది. Smallest reptile Brookesia nana chameleon, length 13.5 mm మాత్రమే. సో ఫ్రెండ్స్, ఇవి కొన్ని ప్రపంచంలోని చిన్న అమేజింగ్ ఫ్యాక్ట్స్ చూశారు. చిన్నగా ఉన్నా కూడా ఎంత పవర్ఫుల్ మరియు స్పెషల్గా ఉంటాయో చూశారు. మీకు ఏ ఫ్యాక్ట్ ఎక్కువగా నచ్చింది కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. See you in the next video. Bye bye.